2 రోజుల యుద్ధరంగమున పర్యటించిన సంజయుడు యుద్ధ విశేషాలు ధృతరాష్ట్రుడికి చెప్పుటకు హస్తినకు వచ్చి ధృతరాష్ట్రుడికి వర్తమానం పంపాడు. ధృతరాష్ట్రుడు వెంటనే సంజయుని లోపలికి రమ్మని చెప్పగా సంజయుడు ధృతరాష్ట్రుడితో, మహారాజా, 2 రోజుల పాటు యుద్ధరంగమున పర్యటించి యుద్ధమును చూసి వచ్చాను. నేను చూసినది మీకు విన్నపిస్తాను అన్నాడు. సంజయుడు మాట్లాడుతూ, మహారాజా, కర్ణుడు అత్యంత పరాక్రమంతో పాండవ సేనను చెదరకొట్టాడు. 2 రోజుల పాటు పాండవ సేనలను హడలకొట్టి చివరకు అర్జునుడి పరాక్రమానికి తల వంచి అతడి చేతిలో ప్రాణములు విడిచాడు. మదించిన ఆంబోతు పెద్ద పులికి ఆహారమైనట్లు అర్జునుడికి కర్ణుడు బలి అయ్యాడు. పాండవుల పగ చల్లారింది అని చెప్పి తాను కూడా దుఃఖించాడు. ఒక నిట్టూర్పు విడిచి, మహారాజా, ఇంకొక విషాద వార్త. నీ కుమారుడి ఆశ అడుగంటిపోయేలా భీమసేనుడి చేతిలో దుశ్శాసనుడు హతమయ్యాడు. భీమసేనుడు నీ కుమారుడి గుండెలు చీల్చి అతడి రక్తము తాగాడు. భీముడు నాడు నిండు సభలో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చాడు. మహారాజా, మీ వంతు వచ్చిన రాజ్యభాగమును మీరు అనుభవించక దురాశతో పాండవ సుతుల రాజ్యం అపహరించవలెనని మీరు చేసిన అకృత్యములకు ఫలితం అనుభవించక తప్పదు అన్నాడు. దుశ్శాసనుడు మరణించాడు అని వినగానే సుయోధనుడు కూడా మరణించాడని తలిచి ధృతరాష్ట్రుడు శరీరం కంపించగా మూర్ఛిల్లాడు. అప్పుడు అక్కడకు వచ్చిన విదురుడు సేవకుల సాయంతో ధృతరాష్ట్రుని శయ్యపై చేర్చి శైత్యోపచారాలు చేశారు. కొంతసేపటికి తేరుకున్న ధృతరాష్ట్రుడు తమకు ఈ దుస్థితి కల్పించిన విధిని తిట్టుకున్నాడు. కన్న కుమారులను అదుపులో పెట్టుకోలేని తన అసమర్థతను నిందించుకున్నాడు. పాండుసుతులు ధర్మనిరతిని, నీతిని మెచ్చుకున్నాడు. ఇంతటి వినాశనానికి కారణమైన శకునిని తిట్టుకున్నాడు. తరువాత శంభాలించుకుని, సంజయ, నీవు చెప్పినది సరిగ్గా వినలేదు. సుయోధనుడు క్షేమమే కదా, లేక అతడు కూడా మరణించాడా అన్నాడు మహారాజు. 2 రోజుల యుద్ధంలో కర్ణుడు అతడి తమ్ముళ్ళు కుమారులతో సహా మరణించాడు. భీమసేనుడు నీ కుమారుని దుశ్శాసనుడి సంహరించి అతడి గుండె చీల్చి నెత్తురు తాగాడు. ఆ దృశ్యాన్ని చూడడానికి అసహ్యంగా భయంకరంగా ఉంది అని సంజయుడు చెప్పగానే, ఆపు సంజయ, ఇక చాలు, ఊరుకో, నా మనసు కలత చెంది ఉంది, నీ మాటలు వినే స్థితిలో లేను అన్నాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు కొంతసేపు మౌనం వహించాడు. ధృతరాష్ట్రుడు తిరిగి, సంజయ, నేను అనుసరించిన దుర్నీతి వలన, సుయోధనుడి బుద్ధిహీనత వలన ఇలా జరిగింది. నాకు కలిగిన దుఃఖం ఉపశమించడానికి మార్గము కనిపించలేదు. ఇరుపక్షములో మరణించిన వారెవరు, జీవించిన వారెవరు అని అడిగాడు.
సంజయుడు, మహారాజా, మన పక్షమున భీష్మ, ద్రోణ, కర్ణ, వికర్ణ, వృషసేన, దుశ్శాసన, లక్ష్మణులు మరణించారు. వారిలో విరాజుడు, శతానికుడు, విరాటుడు, ద్రుపదుడు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, పాండురాజులు మరణించాడు అన్నారు. ధృతరాష్ట్రుడు, సంజయ, ప్రస్తుతం కుమారులు యోధులు ఎవరు అని అడిగారు. సంజయ మహారాజు, కౌరవ సేనలో కృతవర్మ, శల్యుడు, కృపాచార్యుడు, ఇంకా నీ కుమారులు కొంతమంది బ్రతికి ఉన్నారు. వీరి సాయంతో నీ కుమారుడు పాండవులను జయించగలను అని ధైర్యము వీడక ఆశతో ఉన్నాడు. ధృతరాష్ట్రుడు ఊరట చెంది, సంజయ, మదించిన ఆంబోతు వలె ఉన్న కర్ణుడు అర్జునుడి చేతిలో చావడం ఆశ్చర్యంగా ఉంది. కృష్ణార్జునులు ఇసుమంత కూడా లక్ష్య పెట్టని కర్ణుడు వారిని గెలుస్తానని చెప్తూనే మరణించాడు. ఈ కర్ణుడి అండ చూసుకునే కదా నా కుమారుడు పాండవులతో వైరం పెంచుకున్నది. అలాంటి కర్ణుడే లేనప్పుడు సుయోధనుడికి బ్రతుకెక్కడా? రేపటి నుండి యుద్ధం ఎలా చేయగలడు? ఇక యుద్ధం చేయడం వృధా. సంజయ, అన్ని వార్తలు విన్న తరువాత కూడా నా గుండె పగలలేదంటే ఇది గుండెనా లేక పాషాణమా? నా బ్రతుకు చూశావా? నా కుమారులు మనములు చనిపోయారని విని శిలలా ఉన్నాను. ఇక నా వల్ల కాదు, ఎక్కడైనా దూకుతాను, లేకపోతే విషం తాగుతాను, లేకున్నా ప్రాయోపవేశం చేస్తాను. ఇంతటి వార్తలు వింటూ బ్రతకడం వృధా అంటూ బలవన్మరణానికి పాల్పడ్డాడు. సంజయుడు, మహారాజా, ఏమిటి వెర్రి? నీలాంటి చక్రవర్తి మనోధైర్యం సడలి ఇలా బేలగా మారవచ్చా? నీవు చదివిన చదువులు, నీ గొప్పదనం ఒక్కసారి గుర్తు తెచ్చుకొని ధైర్యంగా ఉండు అన్నాడు. సంజయ, కర్ణుడి మరణం నాలో నిరాశ మిగిలించింది. ఇక నా కుమారుడు ఎవరున్నారన్న ధైర్యంతో యుద్ధం చేస్తాడు. ఇంతటి కర్ణుడు మరణించాక మనం ఇక ఓడిపోతాం అన్న భావన కలిగి నాలో నిరాశ ఆవహించింది. భయపడకు, అయినా నేను చావనులే. అంత త్వరగా చచ్చేవాడిని అయితే నా కుమారుడు దుశ్శాసనుడు, కర్ణుడు చనిపోయారన్న మాట విన్నప్పుడే నా గుండె ముక్కలయ్యేది. నాకిక దీర్ఘాయువే. ఒకప్పుడు అందరి గౌరవ మర్యాదలను అందుకున్న నేను ఇక నన్ను చూసి జాలిపడే వారి జాలి చూపులు ఎదుర్కోవలసి దుస్థితి దాపరించింది. వారి జాలి చూపులు నేను భరించలేను. అయినా భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుశ్శాసనుడు ఒకరి తరువాత ఒకరు మరణిస్తుంటే నేను ఎలా తట్టుకుంటాను? కర్ణుడి చావు నాకు ఆశ నిపాతమయ్యింది. సుయోధనుడు గెలుస్తాడనుకోవడం ఇక అడియాస కదా. మన సాహసాలు కోల్పోయాము కదా. సుయోధనుడు గెలుస్తాడని అనుకోవడం కంటే వాడు నడుస్తాడని అనుకోవడమే ముసలివాడు పడుచు వేషల కొరకు ఆశపడటమే కదా. సంజయ, ఆనాడు ధర్మరాజు మనలో మనకు కలహం ఎందుకు, సామరస్యంగా ఉంటాము అని వర్తమానం పంపిన మూర్ఖత్వంతో తిరస్కరించాను. ఇప్పుడు అనుభవిస్తున్నాను.
భీష్ముడు శరతల్పగతుడైన సమయాన అర్జునుడు భూగర్భ జలమును తెచ్చాడు. అతడి ప్రతిభ చూసి భీష్ముడు యుద్ధము మాని సంధి చేసుకోమని అన్నప్పుడైనా విని ఉంటే ఇప్పుడీ దుర్గతి పట్టకపోను. సంజయ, గత జలసేతు బంధనమేలా? అసలు కర్ణుడు ఎలా చనిపోయాడు? అర్జునుడు కపటోపాయంతో భీష్ముని చంపినట్లు కర్ణుడిని చంపడానికి కూడా కపటోపాయం పన్నాడా? మన సైనికులు వీరులు కర్ణుని రక్షించడానికి ప్రయత్నించలేదా? కర్ణుడి ఒంటరిగా వదిలి అందరూ పారిపోయారా? సంజయ, కర్ణుడు సామాన్యుడు కాదు. పరశురాముడి శిష్యుడై బ్రహ్మాస్త్రం పొందాడు. సర్పముఖ శాస్త్రం తెలిసినవాడు, దివ్యాస్త్ర బల సంపన్నుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఉపాయశాలి. ఆ ఉపాయంతోనే అభిమన్యుణ్ణి చంపాడు కదా. అసుర వీరుడు, మాయావి, నిశాచరుడు, యుద్ధ విద్యా నిపుణుడు అయిన ఘటోత్కచుని సంహరించిన వాడు, నకుల సహదేవులు గెలిచి వదిలిన వాడు. అతడి దివ్యాస్త్రాలు ఏమయ్యాయి? అవి నశించాయా లేక నిష్ప్రయోజనం అయ్యాయా? అతడి రథం విరిగిపోయిందా? సంజయ, అతడి సారథి శల్యుడు ఏమి చేస్తున్నాడు? అర్జునుడు కర్ణుణ్ణి చంపుతున్నప్పుడు శకుని, కృపాచార్యుడు, అశ్వత్థామ ఏమి చేస్తున్నారు? కృతవర్మను సుయోధనుడు ఎక్కువగా అభిమానిస్తుంటాడు. అతడు కూడా కర్ణుడి కాపాడడానికి రాలేదా? నా కుమారుడు సుయోధనుడు ఏమి చేస్తున్నాడు? అశ్వత్థామ, శకుని, కృపాచార్యుడు, కృతవర్మలు వెంటే ఉండగా నిష్కారణంగా కర్ణుడు ఎలా చచ్చాడు? పాండవులు కర్ణుడి మీద ఎలా దాడి చేశారు? కర్ణుడి యొక్క సర్వ అస్త్రాలని ఎలా తప్పించుకున్నాడు అర్జునుడు? మిగిలిన పాండవులు కర్ణుడితో ఎలా యుద్ధం చేశారు? ఈ 2 రోజుల యుద్ధం ఎలా జరిగింది అన్నాడు.